ఈరోజు మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో ఏదైతే రాజధాని హెడ్ క్వార్టర్, దేశ రాజధాని ఢిల్లీ నడిబొడ్డులో ఉండబడేటటువంటి పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రులకి మాలమహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రత్యేకమైనటువంటి విన్నపం. ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రెండు ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి వర్గీకరణ ఆర్డినెన్స్ని రద్దు చేయాలని మాలమహానాడు డిమాండ్ చేస్తూ ఉంది. ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు వేయాలని, ఈ రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడేటటువంటి మాలామాదిగల వెనుకబడుతనాన్ని గుర్తించాలి, అణచవేయబడినటువంటి వర్గాలను గుర్తించాలని ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును బేఖాతరు చేయకుండా ఏదైతే తొందరపడి రెండు తెలుగు రాష్ట్రాలు మాలామాదిగలను విడగొట్టడానికి తెచ్చినటువంటి ఆర్డినెన్స్ని రద్దు చేయాలని ఈ దేశంలో ఉండబడేటటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏదైతే ఉందో, మీరు మాలామాదిగలు విడదీయడానికి చేసినటువంటి సాహసం ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్స్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నటువంటి సమయంలో ఇచ్చినటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ని ఇరవై ఐదు పర్సెంట్కి పెంచే దమ్ముందా అని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల మీద నిరంతరం దాడులు జరుగుతూ ఉంటే, అణచివేయబడినటువంటి వర్గాలుగా, నిరంతరం అస్పృశ్యులుగా వెలివేయబడినటువంటి జాతులుగా చూస్తూ ఉంటే, ఎస్సీ ఎస్టీలకు ఉండబడినటువంటి వజ్రాయుధమైనటువంటి చట్టాన్ని చట్టాన్ని నీరుగార్చే దిశగా రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు ద్వారా ఫార్టీ వన్ నోటీసులు ఇప్పించడానికి ప్రయత్నం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు కేంద్ర మంత్రులకి, పార్లమెంటు సభ్యులకు విన్నపిస్తా ఉన్నాం, ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వకుండా చట్టబద్ధత చేయాలి ఎస్సీ ఎస్టీ చట్టాన్ని, అలాగే తొమ్మిదవ షెడ్యూల్లో చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటు సంస్థలుగా చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ ప్రతిపాదనల్ని పార్లమెంటులో ప్రతి ఒక్క పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రులు ప్రస్తావించాలి. ఈ దేశంలో మెజారిటీ ప్రజలు కలిగినటువంటి దళితులు, గిరిజనులు, బహుజన మైనార్టీ వర్గాల హక్కుల్ని కాలరాయడానికి కాదు, వాటిని నిలబెట్టడానికి దిశగా ఉండాలని కేంద్ర ప్రజా కేంద్ర మంత్రుల్ని అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నేడు ఢిల్లీలో మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్పాల్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై భీమ్, జై భీమ్. గోళ్ళ అరుణ్ కుమార్ నాయకత్వం, అరుణ్ కుమార్ గారి నాయకత్వం, జై భీమ్.